This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. Bulletin ముందుగా headlines. వరంగల్‌లో శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు ధర్నా, నిబంధనల ప్రకారం స్కూల్ లేదంటూ ఆరోపణలు. జయశంకర్ భూపాలపల్లిలో డ్రగ్స్ పై అవగాహన, 2K run నిర్వహించిన న్యాయవాదులు. ఏపీలో కొనసాగుతున్న పెన్షన్ల పంపిణీ, పాల్గొంటున్న మంత్రులు, ఎమ్మెల్యేలు. తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. గిలకల దిండిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. పక్షవాతంతో బాధపడుతూ మంచానికి పరిమితమైన లంకె పోతరాజుకు మంత్రి 15,000 పెన్షన్ను అందజేసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని కలెక్టర్ డీకే బాలాజీ అప్రమత్తం చేశారు. వర్షాల వల్ల ప్రజలెవ్వరూ ఇబ్బందులకు గురి కాకుండా చూడాలన్నారు. అలాగే టెలికాన్ఫరెన్స్ అధికారులకు కలెక్టర్ బాలాజీ పలు సూచనలు చేశారు. లంక గ్రామాల ప్రజల కోసం నెల రోజుల సరిపడా నిత్యావసర వస్తువులను సిద్ధం చేశామన్నారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అత్యవసరమైతే లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని కలెక్టర్ బాలాజీ వెల్లడించారు.
ఉధృతంగా వర్షం కురుస్తుంది. సో ఇప్పటి వరకు 3054 మిలీమీటర్స్ రెయిన్ఫాల్ అయ్యింది. దీనికి సంబంధించి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చర్యలు చేపట్టాలి అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా కట్టుదిట్టుగా ఆదేశాలు జారీ చేయడం అనేది. దీని మేరకు అందరూ మన జిల్లా ఆఫీసర్లకు ఆల్రెడీ టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఇప్పుడు ఫిజికల్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. సో మనము ఆల్రెడీ లంక గ్రామాల్లో అందరికీ కూడా ఇబ్బంది రాకుండా ఉండేదానికి 1 మంత్ అడ్వాన్స్గా ఎసెన్షియల్ కమాడిటీస్ అన్నిని కూడా పొజిషన్ చేయడం జరిగింది. రోడ్స్ ఎక్కడైనా కట్ ఆఫ్ అయితే వెంటనే చెట్లు పడి కట్ ఆఫ్ అయితే దాన్ని క్లియర్ చేసేదానికి engineering department, forest department, fire department వాళ్ళు ముగ్గురు కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయాలి అని చెప్పడం జరిగింది. మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రెగ్నెంట్ విమెన్ ఉన్నంత ప్రెగ్నెంట్ విమెన్ డెలివరీ దగ్గర ఉన్న వాళ్ళపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి, సో వాళ్ళు ఏమైనా డెలివరీ దగ్గర ఉంటే వెంటనే ఇప్పుడైనా హాస్పిటల్కి పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ తీసుకొని రావాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. Same with dialysis patients also. So అలాగే ఏమైనా మనకు ఎవరైనా షిఫ్ట్ చేయాలి అనిపిస్తే వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేస్తూ ఒక రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయమని ఆర్డీఓస్కి, తహసీల్దార్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాటర్ సప్లైకి అంతరాయం ఉండకూడదు కనుక మనము కంటిన్యూస్లీ ఓహెచ్ఎస్ఆర్లో వాటర్ పంపింగ్ కంటిన్యూస్లీ చేసేటట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు పొలాల్లో అంతా నీళ్లు నిండిపోయింది కనుక అక్కడ ఏమైనా ఎలక్ట్రిసిటీ తీగ ఏమైనా పడిపోయి మొత్తం ఇబ్బంది పడవచ్చు అనే ఉద్దేశంతో అగ్రికల్చర్కి పవర్ని డిస్కనెక్ట్ చేశాము. సో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసేదానికి అన్ని చర్యలు చేపడుతున్నాం. అన్ని.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా యాంటీ డ్రగ్స్ 2K run నిర్వహిస్తామని న్యాయవాదులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. అయితే ఈ రోజు అకస్మాత్తుగా వర్షం పడడంతో 2K run వాయిదా వేశారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి యువకులు గంజాయి బారిన పడి వారి జీవితాలను నాశనం చేసుకోవద్దని న్యాయవాదులు తెలిపారు. యువత చెడు మార్గాన పడకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని న్యాయవాదులు సూచించారు.
మీడియా మిత్రులకి ఈ ప్రోగ్రామ్ని ఇంత గొప్పగా సపోర్ట్ చేసిన తోటి న్యాయవాదులు, యువకులకు, విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా యువత మారక ద్రవ్యాల బారిన పడి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మారక ద్రవ్యాలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా ఉన్నాయి. మన దగ్గర గంజాయి రూపంలో ఆ మారక ద్రవ్యాలు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాయి. దీని బారిన ముఖ్యంగా 18 నుండి 25 సంవత్సరాల లోపు యువకులు దీని బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఒక న్యాయవాదిగా గంజాయి బారిన పడినప్పుడు అదే వ్యక్తి మళ్ళీ రెండోసారి అదే కేసులో పడినప్పుడు చూడ్డానికి కొద్దిగా బాధ అనిపిస్తుంది. తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసినప్పుడు చాలా జాలేస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. నా తోటి న్యాయవాదులతో కలిసి నేను ఈ విషయాన్ని డిస్కస్ చేసినప్పుడు మనమే ఎందుకు చేయకూడదు ఒక ప్రోగ్రామ్ అని వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తూ అందరం కలిసి ఈ కార్యాచరణ తీసుకొని దీనికి ఒక ఎక్కడో ఒక దగ్గర స్టార్టింగ్ పాయింట్ మనం పెడితే తర్వాత మన తర్వాత వచ్చే వాళ్ళు దీన్ని కొనసాగిస్తారు అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని 2K run ద్వారా బాంబులగడ్డ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు 2K run నిర్వహించి ఈ యొక్క గొప్ప
హన్మకొండ జిల్లా కార్యాలయంలో మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, నన్నపునేని నరేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాదులపై కాంగ్రెస్ మంత్రులు కనీస అవగాహన లేకుండా దేవాదులపై కాంగ్రెస్ మంత్రులు కనీస అవగాహన లేకుండా అవాస్తవాలు మాట్లాడుతున్నారని చెప్పారు. కేసీఆర్ పై అవినీతి ఆరోపణలు చేస్తూ మానసికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నారాయణపేట జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. మల్లెపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మల్లెపల్లి నుండి ప్రజలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మల్లెపల్లి మీదుగా మక్తల్ వెళ్తున్న కారు వాగులో ప్రవాహానికి కొట్టుకుపోయి మధ్యలో ఆగింది. వెంటనే గమనించిన స్థానికులు కారుల నుండి వ్యక్తులను బయటకు తీశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో విస్తృతంగా కొండవాగు ప్రవహించడంతో పలు కాలనీలు జలమయమయ్యాయి. తారక రామారావు నగర బయోయోగి నగర్లో తారక రామానగర్, బాలయోగి నగర్లలో వరద నీరు పోటెత్తింది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో అధికారులు సహాయ చర్యలు చేపట్టారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భారీగా వర్షం నీరు రోడ్లపైకి వచ్చి చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వారు బస్టాండ్లకే పరిమితమయ్యారు. రాబోయే రోజుల్లో వరంగల్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పంపు గ్రామాల్లో ఉండేవారు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. వరంగల్ జిల్లాలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ విద్యార్థులు ధర్నా చేపట్టారు. సిబిఎస్ సిలబస్ పర్మనెంట్ లేకుండా నడుపుతున్న స్కూల్స్ వరంగల్ జిల్లాలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ విద్యార్థులు ధర్నా చేపట్టారు. సిబిఎస్ సిలబస్ పర్మిషన్ లేకుండా నడుపుతున్న స్కూళ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నిబంధనల ప్రకారం స్కూల్ లేదంటూ ఆరోపించారు.
నగరంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండ నగరంలోని శ్రీ చైతన్య పాఠశాల ముందు ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే సిబిఎస్ఈ పర్మిషన్ అసలు ఉన్నదా లేదా అనేది మాకు అనుమానం ఎదురవుతుంది. ఎందుకంటే గతంలో కూడా దీనికి సిబిఎస్ఈ పర్మిషన్ లేదు. ఇంకోటి ఏంటంటే సిబిఎస్ఈ నామ్స్ ప్రకారం 2 ఎకరాల ల్యాండ్ ఉంది, అంటే గ్రౌండ్ విద్యార్థులకు ఆటకు గేమ్స్ ఆడుతుంది. కానీ సిబిఎస్ఈ నామ్స్ ప్రకారం కూడా ఇక్కడ కూడా హన్మకొండ నగరంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలకు ఎక్కడ కూడా 2 ఎకరాల గ్రౌండ్ లేదు. ఇంకోటి ఏంటంటే ఫైర్ సేఫ్టీ, ఇది పిల్లలకి ఏమన్నా అగ్ని ప్రమాదం జరిగితే మన ఇక్కడ స్కూల్లో పెద్ద ఎత్తున కూడా ఫైర్ సేఫ్టీ ఉండాలి, కానీ ఫైర్ సేఫ్టీ లేదు. ఇంకోటి ఏంటంటే వాష్రూమ్స్ 30 మంది విద్యార్థులకు ఒక లాట్రిన్ ఒక బాత్రూమ్ ఉండాలి. కానీ ఇక్కడ కూడా ఇలా అంటే నామ్స్ ప్రకారం సిబిఎస్ఈ నామ్స్ ప్రకారం హన్మకొండ నగరంలో 8-9 బ్రాంచ్లు శ్రీ చైతన్య, ఎక్కడ కూడా నామ్స్ ప్రకారం శ్రీ చైతన్యకు సంబంధించిన ఎక్కడ గ్రౌండ్స్ లేవు, వాష్రూమ్స్ లేవు, ఫైర్ సేఫ్టీ లేదు. ఇంకోటి ఏంటంటే డొనేషన్ ఫీజు కూడా అక్కడ మీకు ఏరు 10,000 15,000 డొనేషన్ ఫీజు, అంటే అడ్మిషన్ కాకముందుకే అడ్మిషన్ తీసుకున్నప్పుడే 10,000 15,000 కడితేనే అడ్మిషన్ ఇస్తామన్న ఇబ్బందులు విద్యార్థులు వారి తలన ఇబ్బందుల గురించి అక్రమంగా కూడా డొనేషన్ ఫీజు కూడా 10,000 15,000 తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వరంగల్ దగ్గర అండర్ రోడ్లో దానికి ఎలాంటి పర్మిషన్ ఓపీ పర్మిషన్ కూడా దానికి అయినా కూడా 60-70 మంది 80 మంది పిల్లల్ని ఈరోజు మెయింటైన్ చేస్తున్నారు. మొత్తం పూర్తిగా శ్రీ చైతన్య సిబిఎస్ఈ సంబంధించింది. అసలు ఒక్కటే దాని పర్మిషన్ తోటి మొత్తంగా జిల్లాలో నగరంలో మొత్తం సిబిఎస్ఈ బోర్డులు పెట్టించి గ్రౌండ్ లేకుండా కూడా అధిక ఫీజులు తీసుకుంటూ విద్యాశాఖ అధికారుల యొక్క నియమ నిబంధనలు పాటించకుండా, ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలు పాటించకుండా హన్మకొండ నగరంలో విచ్చలవిడిగా నడుతున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారులను, అలాగే సెంట్రల్ బోర్డు కూడా పర్యవేక్షణ అనేది సిబిఎస్ఈ ఒక శ్రీ చైతన్య కాదు, హన్మకొండ జిల్లాలో ఏదైతే సిబిఎస్ఈ బోర్డు ఉందో అసలు సెంట్రల్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ మొత్తం సిబిఎస్ఈ బోర్డు పర్యవేక్షణ ఎక్కలేదు. ఆ సెంట్రల్కి సంబంధించిన డిపార్ట్మెంట్ సిబిఎస్ఈ పర్యవేక్షణ కూడా జరగాలి. హన్మకొండ జిల్లా కేంద్రంలో ఎక్కడ అనుమతులు ఎక్కడ అనుమతులు లేవు అని పర్యవేక్షణ చేసి వారు వెరిఫికేషన్ చేసి విద్యార్థుల యొక్క ఫీజులను కట్టడి చేసే విధంగా కూడా సిబిఎస్ఈ యజమాని ముందుకు పోవాలి. లేదా మాత్రం పెద్ద ఎత్తున కూడా హన్మకొండ జిల్లా కేంద్రంలో.
తూర్పుగోదావరి జిల్లా ఆనపర్తిలో ఎన్టీఆర్ భరోసా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పాలమూరులో ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా సామూహిక పెన్షన్ అందజేశారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ పంపిణీ జరగదని చెప్పుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశారని అన్నారు. వాలంటీర్లు లేకుండా సచివాలయ సిబ్బందితో విజయవంతంగా 3 నెలల పెన్షన్ పంపిణీ చేశామని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో కురుస్తున్న భారీ వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉమామహేశ్వర క్షేత్రం జలమయంగా మారింది. భారీ ఎత్తున జలపాతాలలో నీటి జూలువారుతోంది. కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అచ్చంపేట నుండి చౌడపల్లి మీదుగా బాణాలకు వెళ్లే రహదారి ప్రమాదంగా మారింది. చౌటపల్లి వద్ద వాగు భారీ ఎత్తున ప్రవహిస్తుంది. ప్రమాదం పొంచి ఉన్నది. చుట్టుపక్కల అచ్చంపేట సమీపంలోని బాణాల వాగు, చౌటపల్లి వాగు, చంద్రవాగు ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నాయి. పురాతన ఇళ్లలో నివసించేవారు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలో నాడం చెరువు నిండుకుండను తలపిస్తుంది. పల్లా రాజేష్ అనుచరులు చెరువును తూము ధ్వంసం చేసి నీటిని బయటకు పంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు ఇరిగేషన్ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. చెరువు దగ్గర పోలీసులు పహారా కాస్తున్నారు. ఇందులో కొసమెరుపు ఏమిటంటే Anurag group, Gayatri education trust medical కళాశాల చెరువును ఆక్రమించి కట్టినట్టు గ్రామస్తులు అనుకుంటున్నారు. మరి హైడ్రా అధికారుల కన్ను ఈ చెరువుపై ఎప్పుడు పడుతుందో వేచి చూడాలి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం చెట్టి బలిజ కళ్యాణ మండపంలో భారతదేశ విముక్తి సంచార జాతుల 72వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గంగిరెద్దుల కులస్తులు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మంత్రి సుభాష్కు వినతి పత్రం అందజేశారు. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు గంగిరెద్దులు కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రిని కోరుతున్నామన్నారు. నియోజకవర్గంలో గంగిరెద్దుల కులస్తులకు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేస్తానని తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే యనమల దివ్య వృద్ధులు, వికలాంగులు, వితంతులకు పెన్షన్లు ఒకరోజు ముందే పంపిణీ చేశారు. ఇసుకలపేట, తుని, డి పోలవరం, కోటనందూరు గ్రామాల్లో పెన్షన్లు పంపిణీ చేశారు. 7 వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అంటూ కలియుగ ప్రత్యక్ష దైవంగా విరాజిల్లుతున్న కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మాడ వీధులలో 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్, ప్రధాన అర్చకులు శ్రీనివాస్ మాట్లాడుతూ తెల్లవారుజామున లక్ష్మీ ఐశ్వర్య హోమం, సుప్రభాత సేవ, తొలి హారతితో స్వామివారి దర్శనం ప్రారంభమైందని, 7 వారాల నోము ఆచరించే భక్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్వామివారి మొక్కులు తీర్చుకున్నారని తెలిపారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉచిత ప్రసాద వితరణ, చంటి పిల్లలకు పాలన్నం ప్రసాదం ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
కోనసీమ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు శనివారం వర్షం కురిసిన స్వామివారి దర్శనానికి భక్తులు లెక్క చేయకుండా స్వామివారి దర్శనం చేసుకున్నారు. వారికి ఎట్టి ఇబ్బంది లేకుండా మడవీధుల్లో వాళ్ళకి వర్షం పడకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. అలాగే కాకుండా చిన్నపిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ పులిహోర ప్రసాదం, ఉచిత ప్రసాదం అందజేస్తున్నాం. అలాగే 10 గంటల నుంచి ఉచిత అన్నదానం కూడా ఏర్పాటు చేసామని మీ ద్వారా తెలియజేసుకున్నాం. ఓ నమో వెంకటేశాయ. ఓ నమో వెంకటేశాయ.
ఏలూరు జిల్లా నూజివీడులో భారీ వర్షాలకు రోడ్లు జలమయమయ్యాయి. కాల్వలు పొంగి ప్రవహిస్తుండటంతో వర్షపు నీరు రోడ్లపై ఉన్న షాపుల్లోకి, బస్టాండ్లోకి ప్రవేశించింది. నియోజకవర్గాల్లోని అరిగిపల్లి, ముసునూరు, చాట్రాయి మండలాల్లో చెరువులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. పలు గ్రామాలలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. మచిలీపట్నం, నూజివీడు, కల్లూరు ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహిస్తుంది. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. మామిడి పరిశోధన కేంద్రం, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్, మాడుపల్లి తాతయ్య జూనియర్ కాలేజీలు నీట మునిగాయి. చిత్తూరు జిల్లా కుప్పం ఆర్టీసీ డిపోలో కుప్పం టు తిరుపతికి నూతనంగా 2 ఆర్టీసీ బస్సు సర్వీసులను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. ఆయన రిబ్బన్ కట్ చేసి బస్సు సర్వీసులను ప్రారంభించారు. ఆయన స్వయంగా బస్సు నడిపారు. సామాజిక భద్రతలో భాగంగా ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కింద పెన్షన్ లబ్ధిదారులకు ఒకరోజు ముందుగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందజేస్తుందని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సిటీ శాసనసభ్యుడు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. స్థానిక ప్రకాష్ నగర్లో నిర్వహిస్తున్న ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమంలో లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ లబ్ధిదారులకు అందజేస్తున్నామన్నారు. ఆగస్టు నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి సెప్టెంబర్ 1న తేదీ ఆదివారం రావడంతో ఒకరోజు ముందుగానే ఆగస్టు 31వ తేదీన అర్హులైన లబ్ధిదారులకు అందరికీ పెన్షన్ అందజేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో వివిధ కారణాల చేత లబ్ధిదారులకు తొలగించిన పెన్షన్దారులకు వారి అర్హత ఆధారంగా తిరిగి పెన్షన్ అందించే ప్రక్రియ త్వరలోనే చేపట్టనున్నారన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రాధాన్యత క్రమంలో హామీలను నెరవేర్చుతుందన్నారు.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.